కాంగ్రెస్ పార్టీ అంటేనే విపరీతమైన ప్రజాస్వామ్యం. అక్కడ పొట్లా పోట్లాడుకోవచ్చు, కొట్లాడుకోవచ్చు, నేతల మధ్య తిట్లకు కొదవే లేదు అన్నట్టుగా ఆ పార్టీలో సీన్స్ ఉంటాయి. ముఖ్యంగా ఆ రెండు నియోజకవర్గాల్లో గ్రూప్ తగాదాలు రచ్చకెక్కుతున్నాయట. ముఖ్య నేతల మధ్య విభేదాలు తారాస్థాయికి చేరుతున్నాయట. ఢిల్లీ లీడర్స్ వచ్చినా గల్లీ లీడర్ల కంటే అధ్వానంగా వ్యవహరిస్తున్నారట. నువ్వెంతంటే నువ్వెంత అంటూ బాహాబాహికి దిగారట. ఇంతకీ ఆ రెండు నియోజకవర్గాలు ఎక్కడి?
ఎవరొస్తే మాకేంటి, మేమింతే, మాట్లాడుకోవడాలు లేవు, పోట్లాటలే. ఢిల్లీ లీడర్లు వచ్చినా రచ్చ రచ్చే. పటాన్చెరు నారాయణఖేడ్ నియోజకవర్గ కాంగ్రెస్లో గ్రూప్ రాజకీయాలు తారాస్థాయికి చేరాయట. ఎంతమంది ఎన్నిసార్లు చెప్పినా ఇక్కడి నేతల తీరులో మాత్రం మార్పు రావడం లేదట. రాష్ట్ర స్థాయి నేతల ముందు ఎలాగూ గొడవలు పడుతూనే ఉంటారు, కనీసం ఢిల్లీ నుంచి వచ్చిన నేతల ముందు కూడా అవే సీన్లు రిపీట్ అయ్యాయట. జిల్లా అధ్యక్ష పదవుల ఎంపిక కోసం నేతల అభిప్రాయాల్ని తెలుసుకునేందుకు ఢిల్లీ నుంచి ఏఐసీసీ అబ్జర్వర్ జరిత వచ్చారు. మొదట సంగారెడ్డి నియోజకవర్గ నేతలతో సమావేశం ఏర్పాటు చేశారు. టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి ఆధ్వర్యంలో ఆ సమావేశం పద్ధతిగా జరిగింది. ఏఐసీసీ అబ్జర్వర్ జరిత కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారట. మిగిలిన నియోజకవర్గాల్లో కూడా ఇలాగే ఉంటుందని భావిస్తే అసలు కథ ఆ తర్వాతే మొదలైందట. పటాన్చెరు నియోజకవర్గంలో కొద్ది రోజులుగా ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి, కాంగ్రెస్ ఇన్ఛార్జి కాటా శ్రీనివాస్ గౌడ్, మరో నేత నీలం మధు ముదిరాజ్ మధ్య గ్రూప్ తగాదాలు కొనసాగుతున్నాయి. బీఆర్ఎస్ గుర్తుపై గెలిచిన మహిపాల్ రెడ్డి కాంగ్రెస్ కు అనుకూలంగా మారినప్పటి నుంచి ఇక్కడ గొడవలు ఎక్కువయ్యాయి. ఎమ్మెల్యే గూడెం ఎంట్రీతో పార్టీలో తనకు ప్రాధాన్యత తగ్గిందనే అసంతృప్తిలో ఉన్నారట ఇన్ఛార్జి కాటా శ్రీనివాస్ గౌడ్. ప్రభుత్వ పథకాల అమలు, లబ్ధిదారుల ఎంపిక, అధికారుల బదిలీలు, పోస్టింగ్ల విషయంలో ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డిదే హవా. ఇది కాటా శ్రీను వర్గానికి అస్సలు నచ్చడం లేదట. ఇదే విషయాన్ని జరితకి చెప్పారట. పార్టీ కోసం మొదట్నుంచి కష్టపడి పార్టీని కాపాడిన తనను కాదని బీఆర్ఎస్ నుంచి వచ్చిన మహిపాల్ రెడ్డికి ప్రాధాన్యత ఇవ్వడం ఏంటని జరితని ప్రశ్నించారట కాటా వర్గం నేతలు. కాటా వర్గం ఫిర్యాదులపై గూడెం అనుచరులు కూడా సీరియస్ అయ్యారట. రెండు వర్గాల మధ్య మాట మాట పెరిగి ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకున్నారట. ఏఐసీసీ అబ్జర్వర్ సర్ది చెప్పే ప్రయత్నం చేసినా ఆమె మాటను ఎవరూ పట్టించుకోలేదట. నారాయణఖేడ్ నియోజకవర్గంలో కూడా ఇదే పరిస్థితి. ఎంపీ సురేష్ షెట్కార్, ఎమ్మెల్యే సంజీవ్ రెడ్డి మధ్య కొంతకాలంగా నివురుగప్పిన నిప్పులో ఉన్న గ్రూప్ విభేదాలు జరిత అధ్యక్షతన ఏర్పాటు చేసిన సమావేశంలో బట్టబయలయ్యాయట. రాజకీయ పట్టు కోసం ఇరువురు నేతలు పోటీ పడ్డమే ఇందుకు ప్రధాన కారణం. తాను టికెట్ త్యాగం చేయడంతోనే సంజీవ్ రెడ్డి ఎమ్మెల్యే అయ్యారని ఇటీవలే ఓ సమావేశంలో ఎంపీ షెట్కార్ ప్రస్తావించారట. ఈ విషయం తెలిసినప్పటి నుంచి ఎమ్మెల్యే సంజీవ్ రెడ్డికి మింగుడు పడ్డం లేదట. ఎవరి రాజకీయ భిక్షతోనో తన ఎమ్మెల్యేను కాలేదని, తాను బలమైన నేతను కాబట్టే అధిష్టానం టికెట్ ఇచ్చిందని కౌంటర్ ఇస్తున్నారట. ఇలా ఇద్దరు నేతల మధ్య దూరం పెరగడంతో పాటు క్యాడర్ కూడా రెండుగా చీలిపోయి ఎవరికి వారుగా పనిచేస్తున్నారట. మరోవైపు Narayankhed market committee chairman పదవి విషయంలో కూడా ఇద్దరు నేతల మధ్య దూరం బాగా పెరిగిందట.
కాంగ్రెస్ జిల్లా అధ్యక్ష పదవిని తన తమ్ముడు నగేష్ షెట్కార్కి ఇప్పించాలని ఎంపీ ప్రయత్నం చేస్తున్నారట. నామినేషన్ కూడా వేయించారట. మరోవైపు ఎమ్మెల్యే సంజీవ్ రెడ్డి సైతం తన తమ్ముడు చంద్రశేఖర్ రెడ్డిని డీసీసీ చైర్మన్ కుర్చీలో కూర్చోబెట్టేందుకు పావులు ఎదుగుతున్నారట. డీసీసీ అధ్యక్షుడి ఎంపికకు అభిప్రాయ సేకరణ కోసం జరిత నిర్వహించిన సమావేశంలో ఎంపీ వర్సెస్ ఎమ్మెల్యే అన్నట్టుగా గొడవ జరిగిందట. ఓ ముఖ్య నేత ఎమ్మెల్యే మద్దతుదారుల్ని దూషించడంతో ఇరు వర్గాలు బాహాబాహికి దిగారట. పరిణామాల నేపథ్యంలో ఆ రెండు నియోజకవర్గాల నేతలపై తీవ్ర స్థాయిలో ఆగ్రహంతో పాటు అసహనం వ్యక్తం చేశారట ఏఐసీసీ అబ్జర్వర్ జరిత. పార్టీ కోసం పనిచేయకుండా ఎవరి ప్రయోజనాలు వాళ్ళు చూసుకోవడం కరెక్ట్ కాదన్నారట.